హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం ఒక స్త్రీ గురించి ధ్యానించుకొనబోతున్నాం. ఆమె పేరే ఆసెనతు. ఈ ఆసెనతు గారి గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న ప్రేయర్ చేసుకుందామండి. దేవుడు మనందరితో మాట్లాడాలి అని. స్తోత్రం దేవా, మరి ఆసెనతు గారి గురించి తెలుసుకొని పోతూ ఉంటుండగా మీరు మా అందరితో మాట్లాడండి ప్రభువా. మా మాటలు ఎవరికీ ప్రయోజనంగా ఉండవని మాకు తెలుసు ప్రభువా. ఈ ఆసెనతు గారు ఒక అన్యురాలైనప్పటికీ నిన్ను ఏ విధంగా మహింపరిచింది, ఏ విధంగా తన కుటుంబమును కట్టుకుంది అని తన లైఫ్ స్టోరీ మేము ధ్యానించుకొని పోతుంటుండగా ఇంకా తన గురించి మేము డీప్గా తెలుసుకోవడానికి మీరు మాకు సహాయం చేసి కృప చూపించి నడిపించండి. మాతో మాట్లాడి బలపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈ ఆసెనతు గారి గురించి తెలుసుకునే ముందు ఆమె యొక్క భర్త అయిన యోసేపు గురించి రెండు మాటలు ధ్యానించుకొని ముందుకెళ్దామండి. ఈ యోసేపు ఎవరు అని మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యాకోబుకి రాహేలుకి పుట్టిన మొట్టమొదటి సంతానమే ఈ యోసేపు. యోసేపు అనే పేరుకు ఫలించెడి కొమ్మ అని అర్థం. అయితే ఈ యాకోబుకి రాహేలుకి ఇద్దరికీ కూడా యోసేపు అంటే చాలా అమితమైన ప్రేమ. అందుకే తన తండ్రి ఏం చేశాడంటే తన కోసం ఒక ప్రత్యేకంగా ఒక గుర్తుగా ఉండాలి అని కలర్ కలర్స్గా ఉండే ఒక నిలువటంగిని తన కోసం చాలా ఇష్టంగా కుట్టించాడు. ఆ ప్రత్యేకతని సహించలేని అన్నలు అతనిపైన ఎప్పుడు చూడు ద్వేషంతో, అసూయతో, కోపంతో అలా ఉండేవారు. అయితే బాల్యం నుండి కూడా వాళ్ళు యోసేపుని ద్వేషిస్తూ ఉండేవారు. అది చూస్తూ ఉన్న రూబేను, రూబేను ఎవరంటే యాకోబుకి లేయాకి మొట్టమొదటి సంతానమే ఈ రూబేను. ఆ విధంగా తమ్ముళ్ళు అసూయ చెందడం, ద్వేషించడం తనకి ఏమాత్రం కూడా నచ్చడం లేదు. అన్నలేని అన్నలేని సమయంలో వారందరూ ఏం చేశారంటే యోసేపుని చంపాలని వాళ్ళు ట్రై చేశారు. అందులో ఉన్న ఒక వ్యక్తి చంపడం ఎందుకు, తమ్ముణ్ణి ఆ గుంటలో పడేద్దాము అనేసి ఆ గుంటలో పడేస్తారు. అక్కడ నుండి అతన్ని అతని అంగిని తీసి అతనికి ఒక మేక రక్తం రాసేసి, గొర్రెపిల్ల రక్తం రాసేసి చనిపోయాడని నాన్నకు చెప్దామని ప్లాన్ వేసుకుంటారు. ఇంకా అక్కడ గుంటలోనే ఉంచడం ఎందుకు అని ఆ దారిలో వెళ్తున్న మిద్యానీయులకి ఇరువది తులంల వెండికి అతన్ని అమ్మివేస్తారు. ఇవంతా కూడా మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు, చాలా స్పష్టంగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో ముప్పై ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో మనం చూడవచ్చు, చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. అయితే ఈ సంగతులన్నీ ఎందుకు జరిగాయి అని మనం చూసినట్లయితే ఈ సంగతులన్నీ కూడా దైవ చిత్తానుసారంగానే జరిగాయి. ఇవన్నీ కూడా దేవుని ప్రణాళిక. అయితే అక్కడ నుండి యోసేపు ఈజిప్టు బానిసగా దాస్యంలోనికి వెళ్తాడనమాట. అక్కడ ఉన్న పోతీఫర్ భార్య అతన్ని యొక్క సత్ప్రవర్తనని, అతని మంచి నడవడికని, దైవభక్తిని, అతని యొక్క జీవితమును గమనిస్తూ ఉన్న పోతీఫర్ భార్య అతని యొక్క అందానికి ఎంతగానో ఆకర్షితురాలై అతన్ని ఏ విధంగానైనా సరే, ఎంత వేధించైనా సరే అతన్ని లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అతడు ఏ మాత్రం కూడా లొంగిపోలేదు. అతడు లొంగిపోలేదన్న కోపంతో ఆమె వ్యతిరేకంగా అతనిపైన నిందలు వేసి అతన్ని జైలు పాలు చేస్తుంది.
అయితే ఇవన్నీ కూడా మనం బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా చదవవచ్చండి. మరి యోసేపుకి ఏ విధంగా వివాహమైంది, ఎవరిని వివాహం చేసుకున్నాడు? ఆమె యొక్క తండ్రి పేరే ఫోతిఫెరే. అంటే ఆ యొక్క అర్థం ఏంటంటే సూర్యదేవత యొక్క దానము అని అర్థం అన్నమాట. ఇవన్నీ కొన్ని పాయింట్స్గా రాసుకున్నాను, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫోతిఫెరే అనే ఆ మాటకి అర్థం ఏంటంటే సూర్యదేవత యొక్క దానము అని అర్థం. అయితే అతని కుటుంబీకులందరూ కూడా, అంటే ఆసెనతు గారి వారందరూ, అంటే ఆమె బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అన్యులే అన్నమాట. ఆ యొక్క సూర్యునే దేవతగా పూజిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా అన్యాచారంలో జీవిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. మరి అంతేకాకుండా ఈమె యొక్క పేరు ఆసెనతు, ఆ యొక్క నాతు అనే పేరు ఉంది కదా, ఆ పేరు కూడా అన్య దేవతకు చెందిందే. ఏంటంటే ఈజిప్టు దేవతకి ఒక శిష్యురాలు ఉండేది, ప్రియ శిష్యురాలు, ఆమె పేరే నాతు. ఆ విధంగా వచ్చిన పేరే ఈ ఆసెనతు. సో ఇంకా ఈ ఆసెనతు గారు యాజకుని కుమార్తె అయినందున గొప్ప విగ్రహారాధికురాలుగా మారిందన్నమాట. చాలా విగ్రహారాధన చేసేది ఈ ఆసెనతు గారు. అయితే యోసేపు గారి సలహాలను, మంచి మాటలను, మంచి నడవడికని, మంచితనాన్ని గుర్తించిన ఆ ఫరో రాజు ఏం చేశాడంటే ఆసెనతుని ఆమెకు ఇచ్చి వివాహం చేసేస్తాడు. అది అందరూ ఓకే అంటారనమాట అతనితో వివాహం చేయడానికి. ఒక అన్యురాలైన స్త్రీకి, పక్కా అన్యురాలైన ఒక విగ్రహారాధికురాలైన స్త్రీకి దైవభక్తి గల పురుషునితో వివాహం జరగడం అంటే ఇది దేవుని చిత్తమే కదా, దేవుని ఏర్పాటే కానీ మరొకటి కాదు కదా. ఆసెనతు ఆ విధంగా యోసేపుని వివాహం చేసుకుంటుంది. అతనికి తగిన ఇల్లాలుగా ఆమె జీవించడం జరుగుతూ ఉంటుంది. అయితే తన భర్త ఐగుప్తులో గడిపిన తన యొక్క దుర్భర జీవితము, మరి అంతేకాకుండా ఫోతిఫర్ భార్య వలన పొందిన నిందలు, జైల్లో గడిపిన బాధాకరమైన దినములన్నీ కూడా మర్చిపోయేలాగా చేసింది ఈ ఆసెనతు. అంతేకాకుండా తనకు ఒక ఇద్దరు కుమారులను కూడా ఆమె ఇచ్చిందన్నమాట. యోసేపు మరియు ఆసెనతు గారులకి పుట్టిన ఇద్దరు కుమారులకి వారు ఏమని పేరు పెట్టారు అని మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం యాభై, యాభై ఒకటి, యాభై రెండు వచనాలని చూసినట్లయితే, కరువు సంవత్సరంలో రాకమునుపు యోసేపు యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టిరి. ఓను యొక్క యాజకుడైన ఫోతీఫెరా కుమార్తెయగు ఆసెనతు అతనికి వారిని కనెను. అప్పుడు యోస్ యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మరచిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను. అయితే రెండవ కుమారు రెండవ కుమారునికి ఏమని పేరు పెట్టాడంటే, నా బాధ కలిగిన దేశం నీ నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అను పేరు పెట్టాడన్నమాట. ఇక్కడ చూస్తూ ఉన్నాం.
అయితే ఈ ఆసెనతు గారు మరి యోసేపుకి ఎంతగానో తోడుగా ఉంటూ తన బాధల్లోనూ సంతోషంలోనూ ఎంతగానో తనకి చేదోడు వాదోడుగా ఉంటుంది. మరి మనం సామెతల గ్రంథంలో చూడవచ్చు కదండి. మరి సొలొమోన్ రాజు గారు ఏమని రాశాడంటే, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, గుణవతి అయిన భార్య ముత్యముల కంటే అమూల్యమైనది అని తన యొక్క గ్రంథంలో వ్రాశాడు కదా. ఆ విధంగానే ఆ మాటలకి తగినట్టుగా ఆసెనతు ఒక అన్యురాలైనప్పటికీ యోసేపుకి తగినట్టుగా జీవించింది. మరి యోసేపు గారైతే చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ఒక గుణవతి అయిన భార్య దొరికింది, అంతేకాకుండా గోత్రాలను నిలిపేందుకు ఇద్దరు చక్కటి కుమారులను దేవుడిచ్చాడని చాలా సంతోషిస్తూ ఉన్నాడు. ఇంకా దేవుని ఎక్కువగా మహింపరుస్తూ ఉన్నాడు. అయితే క్రీస్తునందు జీవించే వారికి అన్ని విధాలుగా కూడా అభివృద్ధి కలుగుతుంది అని మనం ఈ యోసేపు జీవిత స్టోరీ కాకుండా మనం బైబిల్ గ్రంథంలో ఇంకా ఎన్నో రకాలైన స్త్రీలు మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే ఒక ఈ ఆసెనతు ఒక అన్యురాలై ఉండి కూడా దైవభక్తుడైన భర్తతో తన యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంది మరి మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా తన పిల్లల పిల్లల తరాలను కూడా తను చూడగలిగింది. పరిశుద్ధ గ్రంథంలో ఆసెనతు లాంటి మంచి భార్యలను మనం ఒక ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలి. ఇంకా చాలామంది స్త్రీలు ఉంటారు, కానీ ఈమెతే ఒక అన్యురాలై ఉండి కూడా చాలా చక్కగా తన ఒక కుటుంబాన్ని కట్టుకోగలిగింది. మరి యోసేపు అనే పేరుకి ఫలించడి కొమ్మ కదండి. మరి ఫలించు కొమ్మ అయిన యోసేపుతో ఈ ఆసెనతు గారు ఏ విధంగా అంటక అంటుకట్టబడి ఉందో మనం చూసాము. మరి స్త్రీలమైన మనం కూడా మన యొక్క భర్తలకు అంటుకట్టబడి ఉండాలి. మనందరం కూడా మన కుటుంబాలన్నీ కూడా క్రీస్తుతో అంటుకట్టబడి ఉండాలి. ఏ విధంగా అంటే ఒక త్రీ తీగ ద్రాక్షవల్లిలో ఏ విధంగా నిలిచి ఉంటేనే అది ఫలిస్తుందో ఆ విధంగా మనమందరం కూడా దేవునితో అంటుకట్టబడి ఉన్నప్పుడు మన కుటుంబాలు వర్ధిల్లుతూ ఉంటాయి, పచ్చగా ఎప్పుడూ చిగురిస్తూ ఉంటాయి. సో దేవుడు మనందరికీ కూడా గొప్ప కృప స్త్రీలమైన మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. స్తోత్రం దేవ. మరి ఆసెనత్ గారి గురించి, యోసేపు గురించి తెలుసుకోవడానికి మీరు మాకు సహాయం చేశారు ప్రభువా. మీరే మా అందరితో మాట్లాడినందుకు వందనాలు. ఇక ముందున్నంత సమయం మీ చేతుల్లో పెట్టుకుంటే యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.